కాలేజీలో ప్రతి ఏటా కొత్త బ్యాచ్ వచ్చి చేరుతుందనే విషయం అందరికీ తెలిసిందే. అయితే కాలేజీలో చేరినటువంటి ఫ్రెషర్స్ బ్యాచ్ కి సీనియర్లు welcome చెబుతూ ఫ్రెషర్స్ పార్టీ నిర్వహిస్తారు. ఫ్రెషర్స్ పార్టీ అంటే వేదిక ఏర్పాటు చేసి డాన్సులు, డ్రామాలు, స్కిట్లు, ప్రత్యేక కార్యక్రమాలు వంటి వాటితో నానా హంగామా ఉంటుంది. ఫ్రెషర్స్ పార్టీలో ఉండే రచ్చే వేరు. సీనియర్లు, జూనియర్లు అనే తేడా లేకుండా ఆ పార్టీలో అందరూ కలిసి సందడి చేస్తుంటారు. విల్లా మేరీ డిగ్రీ కళాశాలలో ఎంతో హంగామాతో జరిగిన ఈ ఫ్రెషర్స్ పార్టీని కళ్లార్పకుండా చూడాల్సిందే మరి.
కాలేజీ అంటే విద్యార్థులకు అన్ని అనుభవాలను పరిచయం చేసే వేదిక. ఇప్పుడున్న విద్యా సంస్థలన్నీ వ్యాపారంగా మారి స్టూడెంట్స్ ని కేవలం చదువుకు మాత్రమే అంకితం చేస్తుంటారు. అప్పుడప్పుడు కల్చరల్ యాక్టివిటీస్ పెట్టినట్లయితే విద్యార్థులకు రిఫ్రెష్మెంట్ ఉంటుంది. అందుకే నగరంలోని విల్లామేరీ డిగ్రీ కాలేజీ విద్యార్థులు ఫ్రెషర్స్ డే వేడుకల్ని సికింద్రాబాద్ లోని క్లాసిక్ గార్డెన్స్ లో ఘనంగా నిర్వహించారు. వెస్టర్న్ ట్రెడిషనల్ దుస్తుల్లో ముస్తాబై వచ్చిన విద్యార్థులు వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు.
The event is really going amazing and I'm enjoying it to the full of it, and the cultural programs have just started, and we are looking more forward to enjoy the DJ performances, and the colorful orange sarees and blue sarees are making it really beautiful. They are enjoying a lot. I think they are having a really nice experience. Yeah, so I started 2 years ago. I am a super senior now. So from that time till here, it's really amazing. At my time also it was really nice, but this time they put a lot of effort and I'm proud that I'm a Villa Marian.
Degree college ప్రథమ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు కొత్తగా కాలేజీకి అడుగు పెట్టారు కాబట్టి వారికి వారి సీనియర్స్, సూపర్ సీనియర్స్ ఘన స్వాగతం పలికారు. ఫస్ట్ ఇయర్ విద్యార్థులు అందమైన దుస్తులు ధరించి ర్యాంప్ వాక్ చేశారు. సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ వారు నృత్యాలు చేసి అలరించారు. వెస్టర్న్ డాన్స్, ట్రెడిషనల్ డాన్సుల్లో విద్యార్థులు పాల్గొన్నారు. కేవలం చదువుకు మాత్రమే పరిమితం చేయకుండా తమ కాలేజీలో కల్చరల్ యాక్టివిటీస్ ని కూడా ప్రోత్సహిస్తున్నారని విల్లామేరీ కాలేజీ సెక్రటరీ తెలియజేశారు.
విల్లామేరీ కాలేజీలో ఎంటర్ అయినప్పుడు వాళ్ళు అన్ని విధాల అకాడమిక్స్లో కానీ, కల్చరల్గా కానీ, యాక్టివిటీస్లో కానీ మా క్యాంపస్లో హ్యాపీగా ఉండాలి అని సీనియర్స్, జూనియర్స్ అందరూ కలిసిపోవాలని ఈ ఈవెంట్ని ఎవ్రీ ఇయరు కండక్ట్ చేస్తాం. సో దానికోసమని జూనియర్స్ ఏమో మిస్ కాంటెస్ట్లో పార్టిసిపేట్ అవుతారు, సీనియర్స్ వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి, వాళ్ళు కలిసిపోవటానికని కల్చరల్ యాక్టివిటీస్ చేస్తారు. కోకరికులర్ యాక్టివిటీస్ అంటే వాళ్ళకి మేము బంచ్ ఇస్తాం, బకెట్ లాగా ఇస్తాము, ఒక 10 ప్రోగ్రామ్స్ ఇస్తాము. వాటిల్లో they can choose, అంటే వాళ్ళ ఇష్టం వచ్చింది తీసుకుంటారు అన్నమాట. కోకరికులర్ యాక్టివిటీస్ కొంతమంది డ్యాన్స్, కొంతమంది సింగింగ్, కొంతమంది డ్రాయింగ్, కొంతమంది ఇంటీరియర్ డిజైనింగ్, ఫ్యాషన్ డిజైనింగు, కొంతమంది టెక్నికల్గా ఉన్నవాళ్ళు బిజినెస్ అనలిటిక్స్ అని, డేటా సైన్స్ అని, కోడింగ్ అని, ఇలా అన్ని ఆపర్చునిటీస్ ఇస్తాము. అన్ని విధాల వాళ్ళు ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు.
కాలేజీ లైఫ్ అంటే అందరికీ ఓ మధుర అనుభూతి. తమ కాలేజీ నుండి వెళ్లిపోయిన విద్యార్థులకు గుర్తుండిపోయేలా జ్ఞాపకాలను మిగల్చడానికి ప్రోత్సహిస్తున్నామని యాజమాన్యం తెలిపింది. నిజానికి డిగ్రీ చదివే విద్యార్థులకు కాస్త ఎంజాయ్మెంట్ ఇస్తే చదువులో కూడా మంచి ఫలితాలు ఇస్తారు.